హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మూసీ పరివాహక ప్రాంత ప్రజలు రాబోయే 3 రోజులు అప్రమత్తంగా ఉండాలని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగం భీమలింగం కత్వ వద్ద లో లెవెల్ బ్రిడ్జిపై, బీబీనగర్ మండలం రుద్రవెల్లి వద్ద మూసీ ఉధృతని పరిశీలించి మాట్లాడారు. మూసీ పరివాహక ప్రాంతాలలో తమ పోలీసు అధికారులంతా ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉంటారన్నారు. రక్షణ చర్యల్లో భాగంగా అధికారులకు, పోలీసులకు ప్రజలు, రైతులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో additional DCP Lakshminarayana, Choutuppal ACP Madhusudan Reddy, Ramannapeta CI Venkateswarlu, Valigonda SI Yugender Goud, Pochampally SI Bhaskar Reddy, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే 72 గంటల్లో వాతావరణంలో కొన్ని చాలా విపరీతమైనటువంటి వర్షపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వాళ్ళు మనకు తెలియజేసిన మూలంగా రెడ్ అలర్ట్ ఒకటి అనౌన్స్ చేయడం జరిగింది. ఆనరబుల్ సీఎం గారు కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి అందరు అధికారులు కూడా దిశాన్ని నిర్దేశించారు. దానిలో భాగంగా ఎక్కడైతే ఇటువంటి వాటర్ ఓవర్ఫ్లో ఉంటాయి, ఈ కాజ్వేస్ పైన కానీ లేకపోతే ఊర్లలో చిన్న చిన్న వాగులు క్రాస్ ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రాంతాలందరికీ ప్రాణ నష్టం లేకుండా అలానే ఆస్తి నష్టం లేకుండా చర్యలు చేపట్టాలని చెప్పడం జరిగింది. దీంతో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి పంచాయతీ, రెవెన్యూ, పోలీస్, ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని ఇటువంటి ప్రాంతాలు ఇప్పుడు మనం సంగంలో ఉన్నాము, మూసీ రివర్ వెళ్తున్న ప్రవేశ ప్రాంతంలో మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడ ఇందాక మార్నింగ్ టైంలో ఈ గుర్రపు డెక్క ఉండడం మూలంగా ఈ కాజ్వే పై నుంచి what call water వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ తీయడం మూలంగా కాజ్వే కింద నుంచి వాటర్ వెళ్ళడం మూలంగా కొంచెం సురక్షితమైంది. అట్లా ఈ డిఫరెంట్ ప్లేసెస్ విజిట్ చేయడం మూలంగా ఇటువంటి చర్యలు చేపట్టడం మూలంగా ప్రజలు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటారు కాబట్టి ఇలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేనే కాకుండా ఎక్కువగా వాటర్ ఉన్న కొందరు ధైర్యం చేసి ఏం కాదు వెళ్దాంలే అని వెళ్తుంటారు. అప్పుడు వాళ్ళు వాటర్లో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయిన ఉన్నారు. కాబట్టి మేము 24 గంటలు మేము షిఫ్ట్ సిస్టంలో మా అధికారులకు ఇక్కడ బారికేడ్స్ పెట్టేసి ఎక్కువ వాటర్ ఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు రాకుండా ఆపుతున్నాం. కాబట్టి ప్రజలు సహకరించవలసిన కోరుతున్నాం. వాళ్ళ ప్రాణ రక్షించడానికి కోసం ఈ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి పోలీసులో ఉన్న బాధ్యతను వాళ్ళు గుర్తించి వాళ్ళు కూడా యూనిఫామ్లో లేని ఒక పోలీస్ అధికారిగా వాళ్ళ బాధ్యతను ప్రజలందరూ తీసుకొని నిర్వర్తించాలని కోరుతున్నాం. మేము ఎల్లవెల్ల రాత్రి అయినా ఎప్పుడైనా మొన్న చూసారు ఇక్కడ పొద్దుటూరు దగ్గర నలుగురు రెస్క్యూ చేయడం జరిగింది. ఫ్లష్ ఫ్లడ్స్ వాటర్ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియకుండా అక్కడ చిన్న బండ పైన ఉన్నప్పుడు నీళ్ళు వస్తే కొట్టుకుపోయే వాళ్ళు లేకుంటే మా వాళ్ళందరూ ప్రజల సహకారంతో చేయడం జరిగింది. అట్లనే చౌటుప్పల్ దగ్గర కూడా ఒక కార్ వాటర్లో వెళ్ళిపోవడం జరిగింది. దానిలో కూడా ప్రజలు క్షేమంగా బయటకు వచ్చారు. ఇది ఎక్కడ కూడా ప్రాణహాని లేకుండా ఈ చర్యలు చేపడుతున్నాం. ఇటువంటిదే ఇంకా ఎఫర్ట్స్ కంటిన్యూ చేస్తాం. అందరు అధికారులు ఇక్కడ మేము ఈ నెక్స్ట్ నిన్నటి నుంచి మొదలైంది, ఇంకా నెక్స్ట్ 2 డేస్ వరకు కూడా ఇదే విధంగా మేము ఇటువంటి సేఫ్టీ మెజర్స్ మీదనే ఫోకస్ చేస్తూ ప్రజలకు రక్షణ కల్పించే విధంగా మేము చర్యలు చేపడుతున్నాం.
సార్, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలకే కావచ్చు, రైతులకు కావచ్చు, ఏం
ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు ఏంటంటే చాలా మటుకు ఏం చేస్తారంటే, మేము ఎప్పటి నుంచో ఉన్నాం కదా, ఇక్కడ ఏం రాదులే, వాటర్ వస్తే మేము చూస్తాము, వచ్చినప్పుడు వెళ్దాంలే అని చెప్తారు. అట్లా కాకుండా మేము రెవెన్యూ అధికారులు కానీ, పంచాయతీరాజ్ వాళ్ళు కానీ, మెడికల్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ వస్తే వాటర్ ఎక్కువ వస్తున్నాయి, ఇంత ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఇన్ని సెంటీమీటర్ వర్షం పడింది, మీరు వెళ్ళాలి అని చెప్పినప్పుడు ప్రజలు మాకు సహకరించి వెళ్ళాలని కోరుతున్నాం. అంతేకాకుండా కొన్ని ఇళ్లలో ఈ వర్షం కంటిన్యూస్గా ముసురు పడినా కానీ, లేకుంటే ఇట్లా కంటిన్యూస్ వర్షం పడ్డా కానీ పాత ఇళ్ళు కూలిపోయే అవకాశం ఉంది. అటువంటిది చాలా ఎంత మనం ఎన్ని చర్యలు చేపట్టినా కానీ అటువంటి పాత ఇళ్ళు ఉండడం మూలంగా, కూలిపోవడం మూలంగా రాత్రి టైంలో ఎప్పుడో అయినా నిద్రలో ఉంటారు, చనిపోయడం జరిగింది కొందరు. కాబట్టి అటువంటి ఇల్లులో ఉన్న వాళ్ళు మేము వాళ్ళకి చెప్తున్నాము. ఆల్రెడీ వాళ్ళకు అక్కడి నుంచి వెకేట్ చేయమని నోటీస్ కూడా కొన్ని ఇచ్చిన ఇల్లు కూడా ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ఈ 3-4 డేస్ వరకు వేరే దగ్గర ఉంటే మళ్ళీ వాతావరణం సరిగ్గా అయిన తర్వాత రావడానికి అవకాశం ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ వాతావరణం ఇట్లా ఉన్న టైంలో అటువంటి ఇళ్లలో ఉండొద్దని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. అంతేకాకుండా పశువులు ఇవి కూడా వాటర్లో కొట్టుకుపోతాయి కాబట్టి వాళ్ళు ఎవరైనా వాళ్ళ పశువు పోయింటే, వాళ్ళు తప్పకుండా జంతువులు పోయింటే అవి కూడా మాకు ఇస్తే మేము ఎఫ్ఐఆర్ కూడా ఇష్యూ చేస్తాం, ఇన్వెస్టిగేట్ చేస్తాం. సో that వాళ్ళకు ఇన్సూరెన్స్ రావడానికి, గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి చర్యలు కూడా మేము చేపడతాం. అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని మా దగ్గర ఉన్నటువంటి ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా, అంటే మన రాచకొండ కమిషనరేట్లో 59 ప్లేసెస్లో మాకు ఈ వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి, ఐడెంటిఫై చేస్తాం. అవే కాకుండా ఇటువంటి ఎక్కడైతే ఓవర్ఫ్లో అయిన ప్లేస్ 12 ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ విజిట్ చేస్తున్నాం. వాటి మీద రక్షణ కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నాం. దీనివల్ల ప్రాణహాని లేకుండా ఉండే విధంగా, ఆస్తి నష్టం లేకుండా ఉండే విధంగా ఈ చర్యలు చేపడుతున్నాం.
ఓవరాల్గా ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
మొత్తం అందరం ఇప్పుడు స్టాండ్ టు ఆర్డర్ ఇచ్చాము. ప్రతి 3 రోజుల పాటు స్టాండ్ టు ఆర్డర్ అంటే అందరూ 24 గంటలు పనిచేయాల్సిందే.
అవి 3 రోజుల పాటు.
సో స్టాండ్ టు ఆర్డర్ ఉంది, అందరూ కూడా డ్యూటీలో ఉన్నాం, ఇదే కంటిన్యూ చేస్తాం.